Hey hi friends, welcome back to our channel villagestar ramesh. Friends, ఇక ఈరోజు బ్లాగ్లో మాత్రం ఇగో మరి ఎస్విసి గద్వాల్, మరి ఇది నేనైతే మరి కల్కి మూవీ చూడడానికి ఏడో రోజు అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక మరి మూవీ చూసి అయితే మాట్లాడదాం. ఇక మరి ఆన్లైన్లో పేటిఎంలో టికెట్ బుక్ చేశాను. చాలా విపరీతంగా ఉన్నాయి మా గద్వాల్లో టికెట్ రేట్లు. ఏం చేస్తా, అట్లా పెంచినారు, ఇంకా తప్పదని. ఇక మరి ఏడో రోజు వచ్చినా కూడా ఇంకా తగ్గలేదు టికెట్ అయితే. ఇక ఇప్పుడు మరి వెళ్ళి త్రీ డీ వెర్షన్లో అయితే చూడబోతున్నాము. స్క్రీన్ వన్ ఎస్వీసీని ఎన్నోసార్లు చూపిస్తుంటాం మీకు. ఇక మరి ఉదయం షోకి అయితే వచ్చాము మనము. ఇక కల్కి మూవీస్ స్క్రీన్ వన్ మీరు చూడవచ్చు గద్వాల్ మరి పదిన్నర షోకి. ఇక లోపలికైతే టికెట్ చూపిస్తూ పంపిస్తారు. పబ్లిక్ ఇంకా వచ్చేదాంట్లో ఉన్నారు ఫ్రెండ్స్. సమయం కూడా మనకు వచ్చేసి పది ఇరవై రెండు అయితే అవుతుంది. పది ముప్పైకి షో. మరి స్క్రీన్ వన్లోకి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇక టికెట్ ఉంది. ఫస్ట్ మనకు త్రీ డీ గ్లాస్ ఇస్తారన్నమాట. మనం త్రీ డీ వెర్షన్లో చూడబోతున్నాము. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి ఇక త్రీ డీ గ్లాసెస్ ఇది పెట్టుకుంటే మనకు త్రీ డీలో అనేది మరి మూవీ అద్దాలు కూడా పెట్టుకునే వస్తలేదు నాకు. హౌస్ఫుల్ కాదు ఈరోజు. మనం చూసుకుంటే ఇక్కడ మూవీ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. ఇక కొంతసారి మన ఫాలోవర్స్ ఉన్నారు పక్కన. ఇక అక్కడ ఒక బ్రో ఉన్నాడు. ఇక welcome welcome ఆజా బాబా, దగ్గరకు వచ్చి పలకరించిపోతురా, ఓకేనా? అదే ఏ కొట్టు కొట్టు like okay A thank you thank you మన ఓకే ఓకే మన అదే మన స్టైల్ అనమాట. అట్లా అప్పుడు అప్పుడు ఇక కొంతవరకు ఎంత మంచి వీడియోలు చేస్తే చూడరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక బాటిల్ని కొడుతుంటా, బకెట్ని కొడుతుంటా, అందుకే అట్లాంటి వీడియోలు పోతుంటాయి మనవి. సుతం మరి పైన ఇంకా హౌస్ఫుల్ కాదు. ఇంకా welcome to SVC అని ఇక్కడ మన స్క్రీన్ పైన అయితే కనపడుతుంది. సినిమా స్టార్ట్ అయింది కానీ త్రీ డీ గ్లాస్లో అంతా బ్లర్గా కనపడుతుంది. అయితే మరి ఇప్పుడు క్లారిటీ వస్తుంది. ఇట్లా ఉంటుంది పరిస్థితి త్రీ డీలో చూస్తే. ఇక ఇవి తీసినామనుకో సినిమా షేక్ అవుతుంటుంది. వీటితో చూస్తే మాత్రం బాగా నీట్గా కనపడుతుంటుంది. ఇక మరి ఇప్పుడు ఇక్కడ అంతా యాడ్స్ అయితే పడుతున్నాయి. ఇక సినిమా ఎలా ఉందో చూద్దాము. గద్వాల అయితే ఇంటర్వెల్ అయింది ఇప్పుడే. సినిమా చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఇంటర్వెల్ అయింది ఇప్పుడు అనమాట. ఇంటర్వెల్ విషయానికి వస్తే ఇక మధ్యలో ప్రభాస్ ఒక ఫైట్ సీన్ ఉంటుంది, బాగుంది. ఇక స్టోరీకి మనకు ఇది ఎలా అంటే మహాభారతం గురించి కొద్దిగా బాగా తెలిసి ఉండాలి. ఇక చాలామంది కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను కూడా ఫస్ట్లో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా. ఒక సామాన్య ప్రేక్షకులు కొద్దిగా ఇబ్బంది పడతారు అనుకుంటున్నా నేను. అయితే రంగరంగ అయితే బాగానే ఇంట్రెస్ట్ వస్తుంది. విఎఫ్ఎక్స్ అయితే సూపర్. చూద్దాం మరి మనం మూవీ చిన్నగా చెప్తున్నాను అనమాట. ఇక ఈయనైతే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అంటున్నాడు, సినిమా అర్థమవుతలేదు.
బిగ్ సి మొబైల్స్ వారి ఆషాఢం సేల్.
నేను ఫైనల్గా సినిమా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కల్కి మూవీ చూసి మరి ఇంటికైతే వచ్చేసాను. మా పవిత్రం చూడండి. అయ్యప్పమ్మ హాయ్ ఫ్రెండ్స్ అన్ వెంచ్ అంతే. ఆమె ఈ సినిమా గురించి చెప్పాలంటే అద్భుతం. ఒక మన టాలీవుడ్ నుంచి మన తెలుగు సినిమా ప్రపంచానికి అనేది ఈరోజు మరి ఒక నాగ్ అశ్విన్ డైరెక్టర్ విషయంలో వచ్చిన కల్కి మూవీ సూపర్ ఫ్రెండ్స్. ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కూడా అసలు. ఇక కలెక్షన్ల పరంగా చూసుకుంటే బాగానే వస్తున్నాయి. చివరి వరకు మరి ఎంతవరకు వెళ్తాయో చూద్దాం. ఈ సినిమాని మన తెలుగు వాడు తీసినందుకు చాలా గర్వంగా చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇక చెప్పబాబా ఎంత రాజమౌళి మన డైరెక్టర్ పెద్ద, మనకి ఇంక ఇండియాలోనే తోపు డైరెక్టర్. ఇక మరి ఇప్పుడు వచ్చిండు మళ్ళీ మన తెలుగు నుంచి మళ్ళీ ఒక డైరెక్టర్ నాగ్ అశ్విన్. ఆయనకు పెద్ద అనుభవం కూడా లేదు. మరి ఆయన తీసింది ఒక రెండు సినిమాలే, ఎవడే సుబ్రహ్మణ్యం మూవీ, మహానటి, ఈ రెండే. అయితే మరి ఇప్పుడు ఈ మూవీ మాత్రం ఒక రేంజ్, అసలు హాలీవుడ్ మూవీ అయినా మన తెలుగు వాళ్ళు తీసింది అనే స్థాయిలో ఉంది సినిమా కల్కి. మీరు కూడా చూడవచ్చు సినిమాను చూసి ఇక వావ్ అంటారు ప్రతి ఒక్కరు. ఇక మధ్య స్టార్టింగ్ నుంచి అయిపోయేంత వరకు మనసు పెట్టి చూస్తేనే సినిమా అర్థమవుతుంది. కొద్దిగా కూడా కన్ఫ్యూజ్ అవుతారు మధ్య మధ్యలో, ఎందుకు సినిమా బాగా అలాంటిది అనమాట. కొద్దిగా మహాభారతం టచ్ అని చెప్పాను కదా, అది ఉంటే కొద్దిగా ఇంకా బాగా నెత్తికెక్కుతుంది. ఇక మరి సినిమా మాత్రం వేరే లెవెల్ బ్లాక్ బస్టర్. ఇక కలెక్షన్ల పరంగా కూడా ఇప్పటికీ మరి గ్రాసు నీకు ఆరు ఆరు వందల ఎనభై కోట్లని దాటింది. ఇక ఇక వస్తాయి ఒక మినిమం ఒక ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ కొట్టచ్చు. ఇక బాహుబలి అంటే పద్దెనిమిది వందల కోట్లు కొట్టి టాప్లో ఉంది, దాన్ని ఎవరు ముట్టుకోలేరు. అది మళ్ళీ ప్రభాస్ కానీ రాజమౌళి కానీ, ప్రభాస్ కూడా ముట్టుకోవచ్చు. ఇక రాజమౌళి సినిమా మాత్రం తప్పకుండా మళ్ళీ ముట్టుకుంటుంది ఆ కలెక్షన్ ముట్టుకోవాలంటే. ఇగో ఈ సినిమా మరి అంతా అందరికీ నెత్తికెక్కదు, ఎక్కుతుంది ఎక్కతలకి. కొందరికి అక్కడక్కడ కొద్దిగా ఏమంటే కన్ఫ్యూజ్ అవుతారు సినిమా. కొద్దిగా ముందర ఫస్ట్ అయితే ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు మధ్యలో కొద్దిగా బోర్ వస్తుంది ఒక తన, అక్కడ నుంచి అలా అలా వెళ్తే మళ్ళీ ఇంకా ఆగనట్టు వెళ్తుంది సినిమా. బాగుంది. ఇక యాక్టింగ్ పరంగా ప్రభాస్ సూపర్ సూపర్ యాక్టింగ్ చేసిండు. ఇంకా అమితాబ్ బచ్చన్ సార్ సూపర్. ఇక కమల్ హాసన్ సార్ చిన్న పాత్ర ఉన్న సెకండ్ పార్ట్లో ఉండొచ్చు ఇక మొత్తం పాత్ర. ఇక దీపిక పదుకొణె మాత్రం హ్యాట్స్ ఆఫ్, ఆమె సూపర్ సూపర్ చేసింది. ఈ స్టోరీ అంతా ఆమె పరంగానే వెళ్తుంటుంది. ఇగో మరి ఫైనల్గా అయితే పార్ట్ టూలో ఎలా ఉంటుందో చూద్దాం. మన తెలుగు డైరెక్టర్ మన ఇద్దరు, ఒకటి రాజమౌళి, మళ్ళీ ఇప్పుడు ఈ డైరెక్టర్, అంటే ఒక హాలీవుడ్ రేంజ్లో తీసిండు సినిమా. విఎఫ్ఎక్స్ మాత్రం సూపర్. దీనికి పనిచేసిన డిఓపి చాలా అద్భుతంగా సినిమా చూపించిండు. ఇక ఫైనల్గా మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా మన సంతోష్ నారాయణ ఆయన సూపర్ ఇచ్చిండు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా. ఒక రెండు పాటలు ఉన్నాయి. ఇక ఒక చిన్న ప్రభాస్ సార్ మధ్యలో ఒక పాటకు స్టెప్ వేస్తారు అక్కడ, అది కూడా భలే అనిపిస్తుంది సినిమా థియేటర్లో మాత్రం ఫీల్ బాగా. ఇక మధ్యలో ఇంకా చెప్పాలంటే సినిమా మాత్రం మనసు పెట్టి చూస్తే బాగా అర్థమవుతుంది, చూడండి తప్పకుండా కరెక్ట్ నచ్చుతుంది. ఇక మన తెలుగు నుండి మళ్ళీ మనకు ఒక డైరెక్టర్ వచ్చాను గర్వంగా ఫీల్ అవుదాం.
కానీ మంచి పేరు తెచ్చుకుంటు రాజమౌళి. ఎంత పేరు మన ఇండియాలో, ఇక ప్రపంచానికి ఎంత మన సినిమాని ఎలా చూపించిండో ఈయన కూడా మన కలికిని అంత అద్భుతంగా తీసి చూపించిండు. చూస్తలకి ఏమనిపిస్తుంది, ఇది మన తెలుగు సినిమానా హాలీవుడ్ సినిమా అట్లా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా చూడవచ్చు. కానీ అందరికీ నెత్తికెక్కదు, కొందరికి ఎక్కుతుంది, కొందరికి నిదానం ఎక్కుతుంది. ఇది మాత్రం వాస్తవం. మీరు కూడా చూసిన వాళ్ళు కామెంట్ చేయొచ్చు. ఒక రేంజ్ మన బ్లాక్ బాస్టర్ మరి ప్రభాస్ ఖాతాలో హిందీలో మాత్రం తుక్కు తుక్కు కొడుతుంది. ఇక సౌత్ మన సౌత్లో కూడా తమిళ్లో మలయాళంలో ప్రతి ఏరియాలో సూపర్ హిట్ టాక్ వచ్చింది. ఇక ఓకే, మరి ప్రభాస్కి మరి హిట్ పడడం చాలా సంతోషం. ఇక మరి చూద్దాం నెక్స్ట్ ఇంకేం సినిమాలు వస్తాం, అలా అలా చూసుకుంటాం. మన తెలుగు సినిమా స్థాయిని ఇంకా ఒక లెవెల్కి పెంచుతున్నారు. మీరు కూడా సినిమా అయితే చూడండి, కలికి చూసి మరి మీ అభిప్రాయం చెప్పొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇది ఇంకా అప్పల కాలం కదా, ఆరు పాటలు ఆరు ఫైటింగ్లు ఆ సినిమాలు బాగా ఈ కాలం మన కొత్త కంటెంట్లు ఇట్లా ఉండి ఇట్లా ఉంటేనే మన ఆడియన్స్ కూడా ఇష్టపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ నుంచి ఇంకా ఇలా అద్భుతం ఉంటుంది. ఇక కొద్దిగా ఈ సినిమా పార్ట్ టూ మాత్రం ఇంకా బాగా అదిరిపోవచ్చు. ఇక చూడాలి మరి అది ఇంకా నెక్స్ట్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. Me village Ramesh. Thank you all subscriber.